Mukunda jewelleries వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Emmanuel is the best contestant in Bigg Boss 9 sir, one of the best contestant. So Emmanuel గేమింగ్లో special ఏంటంటే he's a great comedian, great tasker and all mixed package ఉంటుంది సార్ ఎమాన్యుయల్లో. సో అది advantage of Bigg Boss 9. Yes,
Bro, ఇన్ని ఫ్యామిలీస్ వచ్చినాయి కదా బ్రో, నీకు ఏ ఎమోషన్ నచ్చింది, ఏ ఫ్యామిలీ నచ్చింది బ్రో?
ఈ ఫ్యామిలీస్ అన్ని ఎమోషన్స్ అయితే సూపర్ బ్రో. బెస్ట్ ఎమోషన్స్ తీసుకుంటే సంజనా గారి family emotion was ultimate.
Okay
And second Tanuja and her sister family emotions are ultimate.
Okay,
These two are mind blowing sir. And one thing ఏంటంటే ఈ బిగ్ బాస్ 9లో family week was very excellent sir. ఎందుకంటే ఆ ఫ్యామిలీ వీక్ చూస్తుంటే ఈవెన్ మనం బయట ఉన్న మనకు కూడా ఒక ఎమోషన్ స్టార్ట్ అయింది.
అవును.
అది బిగ్ బాస్ ఒక గ్రేట్ ఫీలింగ్ అయితే క్రియేట్ చేసింది brother. Yes, of course.
So demand Pawan వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కూడా చాలా ఫీల్ అయ్యారు అంటారు, మీరేమంటారు?
Yes, of course, I forgot it.
ఆర్ఆర్లో కూడా చాలా ఒక
Yes, yeah, ఎందుకంటే వాళ్ళ అమ్మలో ఒక ఇన్నోసెన్సీ ఉంది అండ్ ఏం నెగిటివ్ లేని మదర్లా కనిపించింది. అండ్ బాండింగ్ అందరితో కూడా మంచిగా ఉంది. Even Demon Pavan also nice candidate. So ఎందుకో ఆయన బాండింగ్ అని ఈ జోలికి వెళ్ళి కొంచెం డౌన్ అయ్యాడు, కానీ is the best contestant and great dancer and great tasker. So వాళ్ళ మమ్మీ అండ్ సన్ రిలేషన్ అయితే ultimate brother. Yes, yeah,
so మన దివ్య వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి చాలా మంది సపోర్ట్ చేసింది, దివ్య మాత్రం సపోర్ట్ చేయనట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించింది?
yes, of course. ఎందుకంటే Divya done a wrong step with Tanuja and Bharani sir. అది నెగిటివిటీ ఆల్రెడీ వెంట అయిపోయింది బ్రో. సో దీనివల్ల ఏంటంటే దివ్య డేంజరస్ జోన్ లోకి ఆల్రెడీ వచ్చేసింది. వాళ్ళ మమ్మీ వచ్చి ఎంత పైకి ఎత్తినా సరే ఆమె ఛాన్స్ లేదు. Maybe she will be eliminated by the 11th week, no doubt at all brother.
So చాలా మంది భరణి గారు కూడా వెళ్ళిపోతారు అంటారు, మీరేమంటారు?
No no no, Bharani గారికి చాలా స్ట్రెంగ్త్ వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళ డాటర్ వచ్చే ఒక సర్టిఫికేట్ ఇచ్చేసింది, he is a great father అని. అండ్ భరణి సార్ కూడా జెంటిల్ మ్యాన్ గా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకంటే చిల్లర చిల్లరగా అయితే బిహేవ్ చేయలేదు. అతను మంచి యాక్టరు, మంచి ఫ్యాన్ బేస్ ఉన్న యాక్టరు. అతను ఇప్పుడు ఓటింగ్ లో చూసుకున్నా టాప్ 2 టాప్ 3లో ఉంటున్నాడు ప్రతిసారి. సో అతనికైతే ఇప్పుడు ఈ 1-2 వీక్స్ లో ఆయనకి ఛాన్సెస్ లేవు. ఆయన ఎలిమినేట్ అయినా ఆఫ్టర్ దివ్య అండ్ సంజన అప్పుడు కూడా ఇంకా ఆయనకి పాజిటివిటీ రావచ్చు.
ఓకే,
Yes yes,
Suman Shetty గారు వైఫ్ వచ్చినప్పుడు కిస్ పెట్టాడు, మీకు ఎలా అనిపించింది?
yeah, beautiful thing. ఎందుకంటే ఎవరు భార్య వాళ్ళకి చాలా ఇంపార్టెంట్.
చాలా ఇష్టం కదా
ఎందుకంటే ఆఫ్టర్ 10 వీక్స్ తర్వాత వాళ్ళ భార్యను చూశాడు.
చూసాను
ఎందుకంటే అది కిస్ అనేది ఇప్పుడు రాలేదు, వాళ్ళ మధ్య గ్రేట్ బాండింగ్ ఉంది.
అప్పటి నుంచి.
అది ఫైనల్ గా బయట ఎక్స్ప్రెస్ చేశారు. ఇంతమంది కెమెరాలు ఉన్నా, ఇంతమంది ఆడియన్స్ ఉన్నా, we can't stop the relation between wife and husband. That's great moment through entire Suman Shetty family. So అది ఎవ్రీ ఫ్యామిలీకి కూడా అది ఫ్యామిలీ మూమెంట్ అనేది great thing, and everybody will seeing the family moment in Bigg Boss 9. So Suman Shetty garu the great bonding with wife, super brother.
Top 5 ఎవరు చెప్తారు?
Top 5 Tanuja, Emmanuel, Suman Shetty, Demon Pavan, Kalyan. Yes, Top 2 Tanuja and Emmanuel.
Only top 2 ఎవరు చెప్తారు? So చాలా మంది టాప్ 1 ఇమాన్యుయల్ అంటారు, మీరేమంటారు?
ఫైనల్ గా వీళ్ళిద్దరిని చెప్పలేం బ్రదర్, వీళ్ళిద్దరూ గ్రేట్ టాస్కర్స్.
ఓకే.
సో ఫైనల్ గా వీళ్ళిద్దరిలో ఎవరైతే రన్నర్ విన్నర్ అయితే కంపల్సరీగా ఉంటారు. 100% వీళ్ళిద్దరిలోనే ఒకరికైతే టోపీ రావడానికి అవకాశాలు ఉన్నాయి, title. So
so ఈ వీక్ ఇద్దరు పర్సన్స్ ఎలిమినేషన్ దాంట్లో ఉన్నారు అంటున్నారు, Divya and Bharani.
yeah,
So me point of ఎవరు వెళ్ళిపోతారు?
no, Divya and Bharani కాదు, సంజన అండ్ దివ్య.
ఓకే,
వీళ్ళిద్దరిలో దివ్య మోస్ట్లీ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఫైనల్ గా ఈ 1 వీక్ 1 డేలో ఏదైనా ఛాన్స్ ఓటింగ్ లో చేంజ్ వస్తే రావాలి.
ఓటింగ్ ఏమైనా రావాలేమో.
But Divya 100% gun shot. Actually before week she would like to went outside, would like to go outside, but she was saved by Gaurav and Nikhil. వాళ్ళిద్దరి వల్ల ఆమె సేవ్ అయ్యింది. ఎందుకంటే ఆల్రెడీ ఆమె నెగిటివ్ స్టార్ట్ అయిపోయింది లాస్ట్ వీకే. ఇప్పుడైతే ఆమె సేవ్ చేయడానికి ఇంకెవరు వీక్ లేరు, ఎవ్రీబడి స్ట్రాంగ్ దాన్ దివ్య. ఈ వీక్ పక్కా దివ్య ఎలిమినేట్ అయిపోతుంది, no doubt at all.
Last week లో టూ మెంబర్స్ పంపించినట్టు పంపారు కదా.
No, ఈ వీక్ దివ్య ఒక్కలే ఎలిమినేట్ అవుతారు. ఇంకా ఛాన్స్ ఎలిమినేట్ అయితే సంజన అవుతుంది అంతే.
Thanks bro.
Thank you.
Winner candidates లో ఇద్దరు పేర్లు బాగా నడుస్తున్నాయండి, ఇమాన్యుయల్ అండ్ తనుజ.
అవును.
సో మీరు ఎవరికి విన్నింగ్ ఇస్తారో మీరు అనుకుంటున్నారు?
హ్మ్. ఎవరు మన బిగ్ మన జబర్దస్త్ లో ఇమ్ము కదా, ఇమ్ము.
బిగ్ బాస్ విన్నర్ ఇమాన్యుయల్ నల్లగొండ.
ఇప్పుడు నాకు తెలిసి సుమన్ శెట్టి గారు కూడా ఉన్నారు.
ఓకే, మీ పాయింట్ ఆఫ్ లో ఆయనకి ఇస్తే బాగుంది అనుకుంటారా?
లేదు లేదు, నాకు పాయింట్ వచ్చేసి ఇమ్ము, ఆర్మీ పవన్, తనుజ, ఈ సుమన్ శెట్టి కూడా బాగా ఆడుతున్నాడు.
ఓకే, మీకు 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 ఎవరికి విన్నింగ్ ఇవ్వాలనిపిస్తుంది?
ఎండింగ్ వరకు ఎవరు రావాలనిపిస్తుందా?
ఎవరు రావాలి టాపర్ ఎవరు అంటారు?
ఆర్మీ నాకు వచ్చేసి ఇమ్ము, ఆర్మీ పవన్, మన తనుజ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో చాలా మంది తనుజకి ఇవ్వాలంటున్నారు, మీరేమన్నా?
నేను కూడా అదే అనుకుంటున్నాను.
తనుజకి ఇవ్వాలని.
ఎందుకు తనుజ అంటున్నానంటే ఆ అమ్మాయి టాప్ 1కి వస్తుందని నాకు ఎందుకో సిక్స్త్ సెన్స్ చెప్తుంది. కొన్ని ఇక్కడ చెప్పినవి జరిగినాయి నాకు. మూవీ గురించి అడిగారు అన్ని, అది సపరేట్ మీకు చెప్తాను. కానీ ఎందుకంటే సీజన్ 8 వరకు జెంట్స్కే ఇచ్చారు. కానీ ఈ ఇయర్ ఒక ఆడపిల్లకి ఇస్తే మేం గర్వంగా ఫీల్ అయ్యి, చూడు ఆడపిల్ల దేంట్లో తగ్గదు, సాధించే వచ్చింది అని ఆ అమ్మాయికి టైటిల్ ఇచ్చి విన్నర్ అయితే ఇదే పార్క్ దగ్గర అందరు చెప్పుకుంటారు కదా, అందుకు మేము సంతోషపడి ఒక అమ్మాయి వస్తే బాగుంటది, అది తనుజాకి ఇస్తే బాగుంటది అనిపిస్తుంది.
లేడీస్కి ఇస్తే బాగుంటుంది.